చంద్రకళ తన బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కొటేషన్ చూసి తెలుగింటి పచ్చళ్ళు అని చెప్పేసి అయితే అంటూ చదువుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు ఈ కొటేషన్ చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో తనని పూలతో ఆహ్వానిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. అర్జున్ దగ్గరికి వెళ్ళి ఈ కొటేషన్ నాకు బాగా నచ్చింది, ఈ పేరు నాకు బాగా నచ్చింది, తెలుగింటి పచ్చళ్ళు అన్న పేరు నాకు బాగా నచ్చిందండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ అయితే మరి మీరు అంత బాగా పచ్చళ్ళు పెడతారు కదా, మరి అలాంటప్పుడు మంచి కూర మంచి పేరు కూడా పెట్టాలి కదా, అందుకే ఈ పేరు పెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ ఇక స్టార్ట్ చేద్దాం రండి పూజ చేసి అని చెప్పేసి అయితే పూజ దగ్గరికి తీసుకుని వెళ్ళి చంద్రకళతో అయితే ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఈ అమ్మాయి పచ్చళ్ళు చాలా బాగా పెడుతుంది, అమృతంలాగా ఉంటాయి ఈ అమ్మాయి పచ్చళ్ళు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ చంద్రకళని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అలాగే శృతి వాళ్ళు అయితే కొన్ని పేపర్స్ని సర్దుతూ ఉంటారు. అక్కడ ఉన్న ఒక పేపర్ని చూసి శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటో తెలుసా అమ్మా నీకు, క్రాంతి శాలినికి డైవర్స్ ఇవ్వాలనుకుంటున్న పేపర్ ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి అయితే శాలిని దగ్గరికి వెళ్ళి ఏంటి క్రాంతి నువ్వు డైవర్స్ తీసుకోవాలనుకుంటున్నారు కదా, క్రాంతి నీకు డైవర్స్ పేపర్స్ కూడా ఇచ్చాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శాలిని అయితే ఈ విషయం వీళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.